భోళాశంకరుడైనటువంటి శివుణ్ణి సంతృప్తి చెందించి ఆయన నుండి వరాలు పొందడానికి ఎటువంటి స్తుతులు చేయాలి, ఎటువంటి మంత్రాలు పఠించాలి అని చాలామందికి సందేహం కలుగుతూ ఉంటుంది. ఆయన అసుతోషుడు, అంటే వెంటనే ఉన్నది ఉన్నట్టుగా, ఉన్నవాడు ఉన్నట్టుగా సంతోషపడి వరాలు గుప్పించడానికి సిద్ధంగా ఉంటాడు. అటువంటి వాణ్ణి ఏ స్తుతులు, సహస్రనామాలు చేయగలిగితే చేయొచ్చు, అష్టోత్తరాలు, అష్టకాలు ఎన్నో చేయొచ్చు. ఇవేమీ లేకపోతే కూడా ఇవన్నీ నాకు రావు, మరి శివారాధన ఎట్లా చేయాలి అని సందేహపడవలసినటువంటి అవసరం లేదు. హాయిగా ఓం నమః శివాయ అని అనుకోవచ్చు. ఇది మంత్రం కదా, మరి ఉపదేశం లేకుండా చెయ్యొచ్చా? నిజానికి ఏ మంత్రం కూడా గురూపదేశం లేకుండా చేసినట్టయితే ఫలించదు అని పెద్దలు చెప్పేటటువంటి మాట. గురువు దగ్గరికి వెళ్ళాలి, తనకి ఆ మంత్రాన్ని ఉపదేశం పొందడానికి కావలసిన అర్హత ఉంది అని నిరూపించుకోవాలి. గురువు గారికి ఉపదేశం చేసేటటువంటి అర్హత ఉండాలి, దానికి చాలా ఉన్నాయి. ఇవన్నీ ఉండి చేసుకోవాలి కదా. ఇదేమిటి అంటే ఈయన భోళాశంకరుడు అన్నాం కదా శివుడు, అందుకని అందరూ తనని ప్రార్థించి తాను తృప్తి చెంది వరాలు ఇవ్వడానికి వీలుగా తన మంత్రాన్ని ఎప్పుడో కుమారస్వామికి ఉపదేశం చేశాడట. అందువల్ల అందరూ దీన్ని పొందవచ్చు అని మనకి లోకంలో ఒక అభిప్రాయం ఉంది. అందుకే అక్షరాభ్యాసం చేసేటటువంటి సమయంలో పిల్లలకి ఓం నమః శివాయ అని రాయిస్తున్నాం.